ఈరోజు వీడియోలో అయితే నేను బ్లౌజు ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ కొట్టండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ గమ్ పెట్టి మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని జాయింట్ చేసుకున్నా. షేప్ పట్టీలు మాత్రం జాయింట్ చేసుకోలేదండి, అవి మాత్రం నేను స్టిచ్ చేస్తాను. చూసారు కదా, నేను మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని నీట్గా జాయింట్ చేసి గమ్ పెట్టి అంటించేసి ఐరన్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు ఫస్ట్ నేను ఎలా కుడుతున్నానో సేమ్ అలానే స్టిచ్ చేయండి, త్వరగా అయిపోయింది, నీట్గా వస్తుంది. నేనైతే ఫస్ట్ షేప్ పట్టీలు స్టిచ్ చేస్తాను. చూసారా, ఒకవైపు కిందకేసి మనకి ఉక్సులు పట్టి వచ్చే వైపు ఉంది కదా, అది కిందకు వేసుకున్నాను ఫస్ట్. చూసారా, చివరన ఒక కుట్టు వేసుకోండి. అలా సేమ్ ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు వచ్చేది పైకి వేయాలి, ఒకటి కిందకి వేస్తే ఒకటి పైకి వేయాలి. అలా వేస్తే కరెక్ట్గా వస్తుంది, లేదంటే ఉల్టా పల్టా వచ్చిద్ది, రాంగ్ వస్తుంది. సేమ్ నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తాను సేమ్ అలాగే కుట్టుకోండి. ఇప్పుడు దాన్ని రిటర్న్ తిప్పుకోండి. రిటర్న్ తిప్పి దానిపైన ఒక కుట్టు వేయండి. దారం తెగిపోయింది, దాన్ని ఎక్కించాను. ఇప్పుడైతే దానిపైన ఒక కుట్టు వేయండి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలాగే వేయండి. సేమ్ ఇప్పుడు అది కొంచెం ఎక్స్ట్రా ఉంది, అది కట్ చేసుకోండి. మీకు నాకైతే అది ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడైతే రిటర్న్ తిప్పుకొని ఇంకో షేప్ పట్టీని కూడా దానిపైన కూడా ఒక కుట్టు వేద్దాం. అలా చివరి వరకు కుట్టేసుకోండి. కుట్టిన తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ను అడుగు వైపుకు తిప్పుకొని మెయిన్ క్లాత్ మీద పైన ఒక పాదం వార కుట్టేసుకోండి. అప్పుడు స్టిఫ్గా ఉంటుంది. జార్జెట్ క్లాత్ కదా, అది కొంచెం మెత్తగా ఉండే క్లాత్ కదా, మనకి స్టిఫ్గా ఉంటుంది. అలా ఒక పావించు ఖర్చుతో వేసుకుంటే కుట్టు అనేది. చూసారా, ఇప్పుడు రిటర్న్ తిప్పి లైనింగ్కి ఆ ఒరిజినల్ క్లాత్కి రెండిటికి చివరన కుట్టేసుకోండి. తర్వాత మనం ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా నీట్గా ఉంటుంది. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలాగే కుట్టేసేయండి. మీకు కుట్టేటప్పుడు తర్వాత కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా త్వరగా అయిపోయింది వర్క్ అనేది. చూసారు కదా, చివరికి అలా కుట్టేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం నీట్గా సెకండ్ షేప్ పట్టికి కూడా అలాగే కట్ చేసుకోండి.
చివరి వరకు నీట్గా కట్ చేసుకోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. చూసారు కదా, ఇప్పుడు మనకి రెండు షేప్ పట్టీలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ కుడదాం. హ్యాండ్స్ ఉంది కదా, ఇప్పుడు నేను ఆల్రెడీ గమ్ పెట్టి మొత్తం ఐరన్ చేసుకున్నానండి మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వార ఫస్ట్ కుట్టేసుకోండి. చూపిస్తున్నాను కదా వీడియోలో, సేమ్ అలాగే రెండు హ్యాండ్స్కి అలాగే కుట్టు వేసుకోండి. అలా నేనైతే దీనికి హెమ్మింగ్ చేస్తున్నానండి, గోట్ వేయట్లేదు, థ్రెడ్ పైపింగ్ అనేది వేయట్లేదు, హెమ్మింగ్ చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ అలా మెయిన్ కుట్టేసుకొని ఇప్పుడు 1 ఇంచ్ వార మనకు లూజ్ పైన హెమ్మింగ్ చేస్తాం కదా, అక్కడ నేను ఫస్ట్ అయితే లూజ్ కుట్టు వేస్తాను. తర్వాత హెమ్మింగ్ చేసిన తర్వాత ఆ లూజు కుట్టు అనేది ఉప్పదీస్తాను. ఆ మడిచిన వరకు హెమ్మింగ్ చేస్తారు మామూలుగా అయితే. నేను ఇప్పుడు లూజు కుట్టు వేస్తున్నాను. అలా ఒక లూజు కుట్టు అనేది వేసుకోండి రెండు హ్యాండ్స్కి అలానే. అలా లూజు కుట్టు వేసుకున్నాక నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి, రెండు హ్యాండ్స్ అయిపోయినాయి కదా, అక్కడ నేను చేతి పని చేసి ఆ కుట్టు అనేది ఇప్పదీస్తాను. మొత్తం బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి హ్యాండ్స్ కూడా అయిపోయాయండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని నేను ఎట్లా అయితే చెప్తున్నానో అలాగే అదే ప్రాసెస్లో కుట్టుకోండి. జాకెటు నీట్గా తొందరగా అయిపోయింది, టైం అనేది మనకి ఎక్కువ పట్టదు. చూసారు కదా, వెనక టక్సుల కోసం ఇది 29 నడుమించ, అంటే చిన్న సైజ్ బ్లౌజ్ మనకి. దీని కటింగ్ వీడియో నేనైతే తీయలేదండి, నేను ఓన్లీ స్టిచ్చింగ్ వీడియోనే పెడుతున్నాను. అలా 4 ఇంచులకి పెట్టుకొని అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసుకొని మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడికి చివరికి కుట్టేసుకోండి. అలా కొంచెం ఎక్స్ట్రా దారం ఉంచుకొని కట్ చేసుకోండి, మనకు ఊడిపోకుండా ఉంటుంది. సేమ్ మనకి రెండో వైపు కూడా అంతే అండి. ఇది కొంచెం ఫాస్ట్ అనిపిస్తే వీడియో మీరు కొంచెం స్లో మోషన్లో పెట్టుకొని చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఇన్కేస్ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు 1 ఇంచ్ మనం క్లాత్ తీసుకొని కింద ఒక పావు ఇంచుకి ఖర్చుతోటి మొత్తం చివరి వరకు జాయిన్ చేసుకోండి. ఇది కింద బెల్ట్ లాగా అనమాట. ఇప్పుడు దాన్ని రిటర్న్ తిప్పి దానిపైన ఒక కుట్టేయండి, నడుం పట్టి అంటాం కదా అదండి. పైన మొత్తం నీట్గా ఒక కుట్టేసుకోండి, అణిగే కుట్టు. ఇప్పుడైతే దాన్ని రిటర్న్ తిప్పుకొని ఇప్పుడు చూసారా కుట్టేసాం కదా. ఇప్పుడు దాన్ని రిటర్న్ తిప్పండి. రిటర్న్ తిప్పుకొని అక్కడ మనకి నీట్గా ఉంది కదా, అలా రిటర్న్ తిప్పుకున్న తర్వాత మనం చేతి పని అనేది చేస్తాం కదా. నేనైతే ఫస్ట్ ఒక లూజ్ కుట్టేస్తానండి, హ్యాండ్స్కైనా నడుముకైనా నెక్కకైనా. అలా లూజ్ కుట్టేసుకుంటే మనకి చేతి పని చేసుకోవడం అనేది, హెమ్మింగ్ చేసుకోవడం అనేది త్వరగా అయిపోయిద్ది. అదే ఇలా కుట్టేయకుండా వేస్తే మీరు సర్దుకుంటూ చేతి పని చేసేసరికి చాలా లేట్ అయిపోయిద్ది. సో అందుకని ఇది కొంచెం బెస్ట్ ఆప్షన్ అనుకుంటా. నేనైతే ఇదే ఫాలో అవుతా అండి, మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి, వర్క్ ఈజీ అయిపోయిద్ది. అలా కుట్టేసాను కదా, ఆ కుట్టు అనేది లూజ్ కుట్టు, అది నేను తర్వాత హెమ్మింగ్ చేశాక ఆ కుట్టు అనేది తీసేస్తాను, అప్పుడు చూడడానికి ఇంకా నీట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా అయిపోయిందండి మనకి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మెయిన్ ఇదేనండి. ఇది పర్ఫెక్ట్ కుదిరిందంటే బ్లౌజ్ మొత్తం సెట్ అయినట్టే. మనం ఆల్రెడీ కటింగ్లో అది కట్ చేసుకొని ఉంటాం కదా, చెస్ట్ పాయింట్ అనేది, దానికి మధ్యలో వేసుకొని ఎగ్జాక్ట్గా షోల్డర్ పాయింట్కి కూడా మిడిల్కి వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను చెస్ట్ పాయింట్ పొడవు అనేది పైకి పావుతక్కువ 3 ఇంచులు తీసుకున్నాను. సైడ్కి వచ్చేసి అక్కడ వేలుతో చూపించాను కదా, అక్కడ వచ్చేసి 1.25 ఫోల్డింగ్ మీద అంటే 2.5 వస్తుంది. ఇప్పుడు దానికి మనం మార్క్ చేసుకున్నట్టు కుట్టేసుకోండి. ఇప్పుడైతే రిమైనింగ్ 2 చెస్ట్ పాయింట్లు గీద్దాము. ఇంకోవైపు సేమ్ 1.5కి మార్క్ చేసుకోండి. ఉక్సులు పట్టి వైపు వచ్చేది చంక వైపు వచ్చే ఉంటుంది కదా, అది 1.5కు 1.5కి నేను వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ అలానే మార్క్ చేసుకోండి. ఇప్పుడైతే దాన్ని రెండుగా మడిచి కొంచెం నెక్ వైపు ఖర్చు వదలండి. అలా మధ్యలోకి ఎగ్జాక్ట్గా మిడిల్లోకి మడత పెట్టేసుకొని మనం ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గరికి స్టార్టింగ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు, చివరికి వచ్చేసరికి ఖర్చు ఏమి ఉంచకూడదండి, క్రాస్గా వేసుకోవాలి, అప్పుడే నీకు లుక్ బాగుంటుంది. ఇప్పుడు ఆ రెండింటిని పట్టుకొని మూడో కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా వేసుకోండి. చూసారా, ఇప్పుడు షేప్ అనేది నీట్గా వస్తుందండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు సేమ్ రెండో వైపు కూడా నేను ఆల్రెడీ కుట్టేసానండి, అదైతే నేను వీడియోలో చూపెట్టలే. ఇప్పుడు షేప్ పట్టి ఉంది కదా, షేప్ బెల్ట్ అనేది వేసేద్దాము. మెయిన్ క్లాత్ మనకి ఫ్రంట్ పార్ట్ పైకి ఉంది కదా, ఇప్పుడు షేప్ పట్టి అడుగు వైపు మెయిన్ క్లాత్ ఉండేలా చూసుకొని అది ఫోల్డ్ చేయాలండి. కొంచెం ఫోల్డ్ చేసుకోండి చేతితోటి. ఇన్ కేస్ వాయిస్ ఓవర్ కొంచెం మిస్టేక్ వచ్చినా కానీ నేను వీడియోలో వేలుతో నీట్గా చూపిస్తూ చెప్తున్నాను చూడండి. ఇప్పుడు పైకి వేసాం కదా, ఇంకొకటి లైనింగ్ క్లాత్ పైకి రావాలి, షేప్ బెల్ట్ అనేది చూసారు కదా, ఇక్కడేమో పైకి వచ్చింది, ఇక్కడేమో మెయిన్ క్లాత్ పైకి వస్తుంది. ఇందాక వచ్చేసి లైనింగ్ క్లాత్ పైకి వచ్చింది. అలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, సేమ్ అలా పెట్టేసుకోండి. అలా పెట్టుకొని దాన్ని నీట్గా సర్దుకుంటూ కుట్టేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు, మీరు ఖర్చు ఎంత పెట్టుకుంటారో అంత. అది నీట్గా మడుచుకోండి, అప్పుడు నీట్గా ఉంటుంది చూడడానికి మనకి. ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోండి సేమ్ రెండిటికి. చూసారు కదా, ఇప్పుడు చూడండి చాలా నీట్గా ఉంది. ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, సేమ్ ఎగ్జాక్ట్గా వచ్చాయి. ఇప్పుడైతే రెండో కుట్టు వేసుకోండి. రెండో కుట్టు అవి సమానంగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత వేసుకోండి. ఒక్కోసారి హెచ్చు తగ్గులు వస్తాయి, అప్పుడు మనం కుట్టేసి సరి చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడైతే మనం అది మన లెఫ్ట్ సైడ్ అండి, ఎడం వైపు వస్తుంది ఉక్సులు పట్టి అనేది. ఒక 1 ఇంచు వార ఒక స్ట్రైట్ క్లాత్ని తీసుకొని నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా చివర ఒక పావించు కుట్టేసుకోండి, ఎక్స్ట్రా ఖర్చు వదులుకొని. చూసారు కదా, నేను కట్ చేశాను ఎక్స్ట్రా. ఇప్పుడు రిటర్న్ తిప్పి దానిపైన ఒక కుట్టేయండి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలానే నేర్చుకోండి, ఈజీగా ఉంటుంది. బిగినర్స్కి అయితే చాలా ఈజీ అండి ఇది. ఇలా ఈ మెథడు చూసారా, దాన్ని కొంచెం ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత మొత్తం రిటర్న్ తిప్పండి. రిటర్న్ తిప్పి చివర ఒక కుట్టేసుకోండి. మనకి ఉక్సులు పట్టి అనేది రెడీ అయిపోయిద్ది. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు రిటర్న్ తిప్పి ఆ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోండి. చూసారా, నీట్గా వచ్చింది. అంతే అండి. ఇప్పుడు కాజాల పట్టీ వేద్దాం. కాజాల పట్టీకి లైనింగ్ క్లాత్ పైకి ఉండాలండి. ఇప్పుడు సేమ్ ఇందాక తీసుకున్నట్టే తీసుకొని ఒక 1 ఇంచ్ క్లాత్ని స్ట్రైట్గా కుట్టేసుకొని దానికి జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, దాన్ని మడిచి ఎక్స్ట్రా క్లాత్ని నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలాగే ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. రిటర్న్ ఇటు తిప్పుకొని ఇంకా స్ట్రైట్గా కుట్టేయండి. అక్కడ వరకు వేసి మళ్ళీ తిప్పుకొని కొంచెం అలా అని ఇంకో దాని పక్కన ఇంకో కుట్టేసుకోండి. అప్పుడు స్టిఫ్గా ఉంటుంది. ఆ రెండు కుట్ల మధ్యలో మనకు కాజాలు అనేవి వస్తాయి. చూడండి, నేను దగ్గర నుంచి చూపిస్తా. చూసారా, నీట్గా ఉంది కదా. ఇంకా అంతే అండి, ఈజీ అండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేద్దాం. షోల్డర్స్ రెండు ఈక్వల్గా పెట్టేసుకొని సమానంగా మనం ఎంతైతే ఖర్చు తీసుకున్నామో అంత ఖర్చుతో రెండు కుట్లు వేసుకోండి. ఎక్కడైనా కానీ రెండు కుట్లు వేసుకోండి, బిర్రుగా ఉంటుంది, నీట్గా ఉండిద్ది. ఒక కుట్టు వేస్తే ఊడిపోయిద్దండి. చూసారు కదా, సేమ్ ఇంకో షోల్డర్ కూడా అలాగే రెండు కుట్లు వేసుకోండి.
చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేద్దాం. ఇక్కడ లోతు తీస్తాం కదా, అది ఫ్రంట్ వైపుకి మాత్రమే రావాలి. నేను వేలుతో చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. అది అలా వచ్చిన తర్వాత మనం షోల్డర్ ఎక్కడైతే జాయిన్ చేసామో మనం కట్ చేసుకున్న దగ్గర చిన్న ఘాటు పెట్టుకున్నాం కదా షోల్డర్ పాయింట్ హ్యాండ్కి కూడా, దాని దగ్గర నుంచి చివరికి కొలుచుకోండి. ఎగ్జాక్ట్గా చివరికి కొలుచుకొని నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా ఒక హాఫ్ ఇంచ్ వారా వేసుకోండి. హాఫ్ ఇంచ్ వారా జాయిన్ చేసుకున్నామంటే మనకి జారిపోదు, కుట్టు అనేది స్టిఫ్గా ఉంటుంది ఎన్ని రోజులు ఉన్న బ్లౌజు. సేమ్ ఇలాగే ఫస్ట్ కుట్టు వేసిన తర్వాత రెండో కుట్టు కూడా వేసుకోండి. నేనైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను ఆ కుట్లు వేసే వరకు. సేమ్ ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతేనండి. మనం లోతు తీసిన వైపు ఫ్రంట్ సైడ్ మాత్రమే ఉండాలి. నేను వేలుతో చూపిస్తున్నాను చూడండి క్లియర్. అక్కడ అది ఆ పాయింట్ మాత్రం మనకి షోల్డరు జాయింట్ ఉంది, అక్కడికి రావాలి. అలా కొలుచుకోండి, మీకు ఈజీ అయిపోయింది. హ్యాండ్ అయితే లాగొద్దు, చేతిని లాగకుండా సర్దుకుంటూ వేయండి కుట్టు అనేది. లాగితే మళ్ళీ రాంగ్ వస్తుంది, సాగిపోయిద్ది. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేద్దాం. ఇప్పుడు సేమ్ అంతేనండి, రెండో కుట్టు వేసుకోవడమే. ఆల్మోస్ట్ అయిపోయింది బ్లౌజ్ కుట్టడం. ఇది ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లోనే అయిపోయిద్దండి. మనకి main cloth lining cloth gum పెట్టి అంటించుకున్నామంటే చాలా త్వరగా అయిపోయింది. ఇప్పుడైతే నెక్ పీస్ వేద్దాం. నేనైతే థ్రెడ్ పైపింగ్ వేయట్లేదండి, కస్టమర్ వద్దన్నారు. జస్ట్ హెమ్మింగ్ పెట్టేసుకోవాలి. దీనికి నేను 1 ఇంచు క్రాస్గా ఒక 3 ముక్కలు కట్ చేసుకున్నానండి. నేను చూపిస్తాను చూడండి వీడియోలో. చూసారా, 1 ఇంచు క్రాస్ ముక్కలే తీసుకోవాలి మనం నెక్కి వేసేటప్పుడు. చూసారు కదా, అలా రెడీ చేసుకోండి పొడవుగా. మనకి నెక్కి ఎంతైతే అవసరమైద్దో అంత. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను, రాంగ్ సైడ్ వైపు కుట్టేసిన వైపు పైకి వచ్చేలా ఒక కొంచెం ఎగస్ట్రా వదిలిపెట్టుకొని ఒక పావించు వార మొత్తము చివరి వరకు ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో మళ్ళీ ఇంకో సైడ్ ఫ్రంట్ వైపుకి వచ్చే వరకు మొత్తం నీట్గా ఒకటే లెవెల్లో ఒక పావించు వార కుట్టేసుకోండి. చూడండి చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియోస్లో ఫ్రాక్స్ కటింగ్ స్టిచ్చింగ్ పెడతాను. చూసారు కదా, చివరి వరకు కుట్టేసాను. కొంచెం ఎగస్ట్రా వదులుకోండి ఫోల్డ్ చేసి. ఇప్పుడు చూడండి, ఆ ఎగస్ట్రా క్లాత్ని అలా రిటర్న్ తిప్పుకొని దాన్ని ఫోల్డ్ చేసి ఇప్పుడు మళ్ళీ క్లాత్ని అనేది మడవండి. అలా మడిచి చివరన ఒక కుట్టేయండి.
చూసారు కదా, అలా చివరన కుట్టేసి మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి లైనింగ్ క్లాత్ అనేది నేను ఎక్కడ కుట్టేస్తున్నాను అనేది. అలా సర్దుకుంటూ నీట్గా చివరి వరకు కుట్టేసుకోండి. అలా మన స్టార్టింగ్లో ఎలా అయితే మడిచామో ఇటు చివరిని కూడా అలాగే మడిచి కుట్టేసేయండి. ఇప్పుడు దాన్ని ఫోల్డ్ చేసి చేతి పని చేస్తామండి. నేను ఇక్కడ కూడా లూజు కుట్టేసుకుంటాను. దాన్ని ఫోల్డ్ చేసి చూడండి, నేను దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు అక్కడ మనకి చేతి పని వస్తుంది. నేనైతే ఫస్ట్ లూజు కుట్టు వేస్తానండి. లూజు కుట్టు వేసాక తర్వాత ఉక్సులు అవి వేసేటప్పుడు నేను హెమ్మింగ్ చేసేటప్పుడు ఆ లూజు కుట్టు హెమ్మింగ్ చేసిన తర్వాత లూజు కుట్టు అనేది తీసేస్తాను. ఇలా చేస్తే మనకి సర్దుకునే అవసరం ఉండదు, చాలా టైం కూడా పట్టదు, మనకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చివరి వరకు అలాగే లూజు కుట్టేసేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనం హ్యాండ్స్ కుట్లేద్దాం. అయిపోయిందండి జాకెట్. ఇప్పుడు మనం హ్యాండ్స్ రెండు ఈక్వల్గా పట్టుకొని మనకు ఖర్చు ఉంటుంది కదా, ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడికి ఈ మన ఆది బ్లౌజ్ని తీసుకొని ఎంతైతే లూజ్ కావాలో అంత తీసుకొని ఇంకా స్ట్రైట్గా కుట్లు వేసుకోవడమేనండి. అలా ఫస్ట్ హ్యాండ్ లూజ్ పెట్టుకున్నాం కదా, కొంచెం రఫ్ చేసుకోండి. ఇప్పుడు చంక లూజ్ పెట్టుకోండి. మీకు ఇంకా మళ్ళీ మళ్ళీ కుట్లు వేయాల్సిన అవసరం ఉండదు, కరెక్ట్గా వస్తుంది. ఇలా చంక లూజు ముందే తీసుకున్నామంటే చూసారా, షోల్డర్ దగ్గర పట్టుకొని మనకు చంక కింద ఏదైతే కుట్టు ఉందో ఫస్ట్ కుట్టు, ఆ కుట్టు దగ్గరకు నేను చూపిస్తున్నట్టు మార్క్ చేసుకోండి. ఇంకా సేమ్ అలాగే స్ట్రైట్గా కుట్టేసుకోవడమే. చివర కూడా మనకి నడుము దగ్గర కూడా మనం ఎంతైతే ఖర్చు తీస్తామో ఆల్రెడీ నేను మార్క్ చేశాను చూడండి, అట్లా ఇంకా దాని మీద కుట్టేసుకోవడమే. ఒక 1.5 ఇంచు ఖర్చు తీస్తాను నేను ఏ బ్లౌజ్కైనా. అలా చివరి వరకు కుట్టేసుకోండి. ఎక్స్ట్రా ఏమన్నా సరిగా లేకపోతే ఆ క్లాత్ అనేది స్ట్రైట్ కట్ చేసేసుకోండి. మొత్తం 3 కుట్లు వేసుకోండి. చూసారు కదా, 3 కుట్లు వేసాను. చివర కూడా ఆ ఖర్చుకు అనేది కూడా ఒక కుట్టు వేసుకోండి, అప్పుడు అది రెండు విడివిడిగా లేకుండా నీట్గా ఉంటుంది. చూసారు కదా, స్ట్రైట్గా వచ్చే అయిపోయిందండి బ్లౌజు. సెకండ్ వైపు కూడా అలాగే వేసుకోండి. నేనైతే అది చూపించట్లేదు, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. బ్లౌజ్ అయితే అయిపోయిందండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.